నమస్తే. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు గావో విశ్వస్య మాతరః శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః, ఉప్పల సోమేశ్వర శర్మ సిద్ధాంతి, ఎంఏ జ్యోతిష్యం, ఎంఏ సంస్కృతం, శ్రీ సాయి ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానము, పార్సిగుట్ట, హైదరాబాద్.
మన హిందూ సంస్కృతికి, మన భారతదేశానికి ప్రతీక అయినటువంటి, మూలాధారైనటువంటి దేవభాష అయినటువంటి సంస్కృత భాషను పరిరక్షించాల్సినటువంటి అవసరము ఎంతో ఉన్నది. ఈ కాలమాన పరిస్థితులు బట్టి ముఖ్యంగా ఈ సంస్కృత భాష చాలా మరుగున పడిపోతున్నది. ఈ భాషను ఉద్ధరించవలసినటువంటి అగత్యము మనందరిపైన ఉన్నది. ఇందులో ముఖ్యంగా ప్రభుత్వం యొక్క పాత్ర అత్యావశ్యకం. ఇందులో ముఖ్యంగా చిన్నపిల్లల దగ్గర నుంచి కనీసంగా గ్రాడ్యుయేషన్ స్థాయి వరకు, అనగా పాఠశాలలో కానీ, ఉన్నత విద్యా స్థాయిలో కానీ, అలాగే కళాశాలలో కానీ ఒక భాషగా తప్పకుండా సంస్కృతాన్ని పెట్టవలసినటువంటి అగత్యం ఎంతో ఉన్నది. దీనివల్ల అన్ని భాషలకు మూలమైనటువంటి ఈ యొక్క సంస్కృతాన్ని నేర్చుకుంటే కనుక మిగతా భాషలపైన అన్నిటిపైన కూడా ప్రతి ఒక్క మానవుడు, ప్రతి ఒక్క విద్యార్థి కూడా పట్టు సాధించే అవకాశం ఉన్నది. కాబట్టి ప్రభుత్వం తప్పకుండా ఈ విధంగా చర్య తీసుకోవడం అవశ్యము ఎంతో ఉన్నది. ముఖ్యంగా ఈ కాలంలో ఈ యొక్క సంస్కృతం పైన మోజు తగ్గి, ముఖ్యంగా ఈ యొక్క ఇంగ్లీష్ పైన మోజు పెరిగి ఈ సంస్కృతాన్ని అలాగే తెలుగును కూడా చాలా చిన్న చూపు చూస్తున్నాం. కానీ సంస్కృతం కనుక వస్తే కనుక మనకు తెలుగు వస్తుంది, హిందీ వస్తుంది, అలాగే మనకు కన్నడం వస్తుంది. అనగా మిగతా భాషలన్నింటికి కూడా పుట్టుకైనటువంటి యొక్క సంస్కృతాన్ని మనము తప్పకుండా పఠించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా మన వేదములు కానీ, శాస్త్రములు కానీ, పురాణములు కానీ అన్నీ కూడా సంస్కృతాన్ని నుంచే వచ్చినవి. కాబట్టి ఆ యొక్క సంస్కృతం పైన పట్టు లేకుంటే కనుక ఈ యొక్క భారతీయ భాషలు కానీ, వేద విజ్ఞానం కానీ ఏవి కూడా తెలిసిన అవకాశం లేదు. కాబట్టి ప్రభుత్వం దీని యందు తప్పకుండా దృష్టి పెట్టి ప్రతి ఒక్క పాఠశాలలో కానీ, కళాశాలలో కానీ, అలాగే యూనివర్సిటీ స్థాయిలో కానీ ఒక భాషగా తప్పకుండా తప్పనిసరిగా ఒక పాఠ్యాంశంగా, ఒక సబ్జెక్టుగా దీన్ని పెట్టవలసిన ఆవశ్యకత ఉంది. దీనికి కొంతమంది వ్యతిరేకించినప్పటికీ కూడా అది సరైనటువంటి విషయం కాదు. అన్ని భాషల్లో కంటే కూడా ముఖ్యంగా ఈ యొక్క సంస్కృతాన్ని నేర్చుకుంటే కనుక మిగతా భాషలన్నింటిపైన కూడా పట్టు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా, ప్రతి భారతీయుడు కూడా ఈ యొక్క కులమతములకు అతీతంగా ఈ యొక్క భాషను పఠించడం ఆవశ్యకత ఎంతో ఉన్నది. ఇది దేవభాష. ఈ యొక్క దేవభాషను నేర్చుకుంటే కనుక ప్రతి ఒక్క మానవుల్లో విజ్ఞానం పెరుగుతుంది. అలాగనే వారి యొక్క మిగతా భాష మీద కూడా పట్టు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క సంస్కృత భాష నేర్చుకోవాలి. ఆ నేర్చుకున్నకు ప్రభుత్వములు కూడా తప్పకుండా ప్రతి ఒక్క పాఠ్యాంశముల్లో, ప్రతి ఒక్క క్లాసుల్లో కూడా ఒక సబ్జెక్టుగా తెలుగుతోటి పాటుగా లేదా హిందీతోటి పాటుగా సంస్కృతాన్ని కూడా పెడితే కనుక ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క చిన్న సూచనను ప్రభుత్వం తప్పకుండా అనుసరించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. జై శ్రీరామ్.
నా పేరు ఉప్పల సోమశేఖర శర్మ. నేను ఎంఏ సంస్కృతము, ఎంఏ జ్యోతిష్యము చేశాను. అలాగే ఎంఏ తెలుగు పైన కూడా నాకు పరీక్ష పాస్ అయ్యాను నేను. ముఖ్యంగా తెలుగు భాష పైన, సంస్కృత భాష పైన ఎక్కువ మమకారం ఉంది. ఇందులో ఈ యొక్క సంస్కృతాన్ని ఈ మధ్యకాలంలో ఇంటర్మీడియట్ స్థాయిలో ఒక సబ్జెక్టుగా పెట్టారు. అది చాలా ఆనందమే. కాకపోతే ఒక చిన్న విషయం జరుగుతుంది ఇక్కడ. ఏంది అని చెప్పంటే, ఈ యొక్క సంస్కృత భాషను పరీక్ష రాసే సమయంలో దాన్ని ఇంగ్లీష్లో రాయొచ్చు అని చెప్పి ఒక ఆప్షన్ పెట్టారు. అసలు సంస్కృతానికి ఇంగ్లీష్కి ఎటువంటి సంబంధం కూడా లేదు. ఈ సమయంలో సంస్కృతంలో రాస్తే కనుక చాలా మంచిది. అంత పట్టు లేకపోతే కనుక కనీసంగా తెలుగులో కానీ లేదా హిందీలో అయినా రాసినా కూడా దానికి ఒక ఉద్దేశం బాగుంటుంది, దానికి కొద్దిగా ఆదరణ ఉంటుంది. అంతేగాని ఈ సంస్కృతం రాయడం అనేటువంటిది, సంస్కృతాన్ని తీసుకుపోయి ఇంగ్లీష్ పరీక్ష రాయడం చాలా తప్పైన విషయం ఇది. మిగతా ఉన్నత స్థాయిలో విద్యావంతులందరూ కూడా ఆలోచన చేసి ఈ యొక్క చిన్న విధానాన్ని ఇంగ్లీష్లో పరీక్ష రాయించకుండా అవకాశం ఉంటే సంస్కృతంలో కానీ, సంస్కృత పరీక్ష సంస్కృతంలో కానీ, లేదా తెలుగులో కానీ, లేదా హిందీలో కానీ, అనగా మన భారతీయ భాషలో కానీ రాయిస్తే కనుక మిగతా భాషల్లో మనము ఆదరించిన వాళ్ళం అవుతాం, అలాగే సంస్కృతాన్ని కూడా పరీక్షించిన వాళ్ళం అవుతాం. అంతేగాని ఇంగ్లీష్ రాయటం చాలా తప్పు విషయం. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క చిన్న విజ్ఞప్తిని ఆలోచన చేసి దాన్ని తొలగించాలా అని చెప్పి మా యొక్క సూచన. అందరూ కూడా సంస్కృతాన్ని చదవాలి, సంస్కృతాన్ని వినాలి, సంస్కృతాన్ని మనం అందరం కూడా ఆచరించాలి. జై సంస్కృతం.